శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నాయందే సదా మనస్సును ఉంచుము, నా భక్తుడవు కమ్ము, నన్ను ఆరాధింపుము, నన్ను నమస్కరింపుము. ఈ విధముగా నీ మనస్సును నాయందు చేర్చినచో మత్పరాయణుడవై నన్నే పొందగలవు అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాం. నేను సర్వేశ్వరుడను, హేయమైన సమస్త దోషములకు విరోధముగానున్న కళ్యాణ గుణములకు ఏక నిలయుడను, సర్వజ్ఞుడను, సత్య సంకల్పుడను, సమస్త ప్రపంచమునకు ప్రధాన కారణమైన వాడను, పరమాత్మయగు పురుషోత్తముడను, తామర రేకుల వలె నిర్మలమైన విశాలమైన నేత్రములు కలవాడను, దట్టమైన నల్లని మబ్బు వంటి వాడను, వెయ్యి మంది సూర్యులు కలిసి ఉదయించినప్పటి కాంతి కలవాడను, మిక్కిలి లావణ్యము కలవాడను, మిక్కిలి బలిష్టమైన చతుర్భుజములు కలవాడను, అత్యుజ్వలమైన పీతాంబరమును ధరించుచున్నవాడను, నిర్మలమైన కిరీటము, మకర కుండలములు, హారములు, కేయూరములు మొదలైన ఆభరణములు కలవాడను, అపారమైన కరుణ, సౌశీల్యము, సౌందర్యము, మాధుర్యము, గాంభీర్యము, ఔదార్యము, వాత్సల్యము మొదలగు సుగుణములకు పెన్నిదిని. ప్రాణుల యొక్క ఉచ్చ నీచములను గురించి ఎంచక అందరకు ఆశ్రయము నొసగువాడను, సమస్త ప్రాణులకు శేషిభూతుడను. అట్టినాయందు తైలధారవలే నిరంతరము మనస్సును ఉంచుము. ఇంకా మిక్కిలి భక్తి కలిగి నాయందు మనస్సు నుంచుము. మరియు నాయందు అధిక భక్తితో నా అనుభవమును కలిగించు ఆరాధనను చేయుము. యాగమనగా పరమాత్మయందు పరిపూర్ణముగా శేషభావము కలిగి ఉండుట. ఇంకను ఆదర సత్కారాది ఉపచారములను స్పర్శ వల్ల సుఖము కలిగించు సాంస్పర్శిక భోగములను, ఆహారాదుల వలన సుఖమును కలిగించు అవ్యవహారిక భోగములు మొదలైన సమస్త భోగములను సమర్పించు రూపమున ఉండునది.
అందువలన అపార భక్తితో నా యొక్క పూజను చేయుచు నాయందు మనస్సును ఉంచుము. ఇంకా నాయందు అపార భక్తి కలిగి పరిపూర్ణమైన శేషభావమున ఉండి అంతరాత్మయగు నాయందు నమ్రభావము కలిగి ప్రవర్తించుము, అనగా నమస్కరింపుము. నేనే పరమస్థానమని భావించి నేను దగ్గర లేకపోయినచో జీవించియుండలేనని భావించి నన్ను ఆశ్రయింపుము. ఈ విధముగా మనస్సును నాయందు లగ్నము చేసి మత్పరాయణుడవైన నీవు అతిశయమైన భక్తి చేత నన్ను అనుభవించు మనస్సును కలిగి ఉన్నచో నన్నే పొందెదవు. ఇచట ఆత్మశబ్దమునకు మనస్సు అని అర్థము. ఈ విధముగా నన్ను ధ్యానించుచు, నన్ను అనుభవించుచు, నన్ను ఆరాధించుచు, నన్ను నమస్కరించుచు మత్పరాయణుడవై నన్ను పొందెదవు. ఇట్లు శరీరధారణకు ఉపయోగించు లౌకిక కర్మలను, నిత్యములు నైమిత్తికములైన వైదిక కర్మలను నా ప్రీతి కొరకు నాకు శేషభూతుడవై నేనే కర్తనని భావించుచు నా సంకీర్తనము, నా పూజ, నాకు నమస్కారము మొదలగు కర్మలు చేయుచు ఈ ప్రపంచమంతా నా వలన నియమింపబడుచున్నట్లు నాకు శేషభూతమైనట్లు అనుసంధానము చేయవలెను. అట్లే మిక్కిలి ప్రియమైన మద్గుణానుభవమును కూడా చేయుచు ప్రతిదినము నన్ను ఉపాసన చేయుచున్నచో నన్నే పొందెదవు. భగవద్ రామానుజులు రచించిన భగవద్గీతా భాష్యమున నవమ అధ్యాయము సమాప్తము. దశమ అధ్యాయము గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తరువాతి భాగంలో. సుశీల.